సొంత గడ్డపై సొంత అభిమానుల మధ్య జన్మనిచ్చిన తండ్రి ముందు శతకం సాధించడం కంటే గొప్ప అనుభూతి బహుశా రవిచంద్రన్ అశ్విన్కి ఏమి ఉండదనే చెప్పుకోవాలి. ఎందుకనంటే అలాంటి మధురానుభూతిని team India veteran spinner Ravichandran Ashwin మనం చూస్తున్నట్టయితే గురువారం నాడు పొందడం జరిగింది. బంగ్లాదేశ్తో చెన్నై వేదికగా ఆడుతున్న సమయంలో అసలు టాప్ ఆటగాళ్ళందరూ కూడా చేతులు ఎత్తేశారు. యశస్వి చాలా కష్టపడి ఆ ఆటను ముందుకు తీసుకెళ్తే అశ్విన్ తన సెంచరీతో అదరగొట్టేశాడు. ఇది అశ్విన్కు 6వ టెస్ట్ సెంచరీ కాగా చెన్నై వేదికగా వరుసగా రెండోది. అయితే ఈ మ్యాచ్కు అశ్విన్ తండ్రి హాజరయ్యారు. గ్యాలరీలో నుంచి అశ్విన్ బ్యాటింగ్ను ఆస్వాదించారు. అతని సూపర్ బ్యాటింగ్కు పొంగిపోయారు. అయితే సెంచరీ పూర్తయిన వెంటనే తన తండ్రి వైపు చూస్తూ అశ్విన్ సంబరాలు చేసుకున్నాడు. ఇక ఆనందంతో తల శిరస్సు వంచి కుప్పకూలాడనే చెప్పొచ్చు. అయితే ఇక అశ్విన్ క్రికెటర్గా ఎదగడంతో తన తండ్రి రవిచంద్రన్ పాత్ర చాలా ఎక్కువ ఉంది. ఈ విషయాన్ని అశ్వినే వెల్లడించాడు. గత ఏడాది రవిచంద్రన్ అనారోగ్యానికి గురవగా అశ్విన్ సిరీస్ మధ్యలోనే ఇంటికి వెళ్ళిపోయాడు. ఒక పక్కన భార్య పిల్లలు, మరొక పక్కన తండ్రి, ఇంటి నుంచి తన తల్లి, ఇలాగా అందరూ కూడా ఈ మ్యాచ్ను చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అశ్విన్ తండ్రి మ్యాచ్కు హాజరైన ఫోటోలు, కొడుకు బ్యాటింగ్ చూసి పొంగిపోతున్న దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారిపోతున్నాయి. అయితే ఇక మన భారత జట్టు కూడా స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చి చాలా అద్భుతంగా సత్కరించింది. ఇక ఆ తర్వాత అశ్విన్ వాళ్ళ అమ్మగారు కూడా మైదానంలోకి ఆఖరిలో అడుగుపెట్టి అశ్విన్ని పర్సనల్గా కంగ్రాచులేట్ చేశారు.